తెలుగుదేశం పార్టీ ద్వారకాతిరుమల టౌన్ అధ్యక్షులుగా పాకనాటి శేషుబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తెలుగుదేశం పార్టీ మండల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం జరిగిన సమావేశంలో శేషుబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా శేషుబాబు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. పార్టీ నాయకులను, కార్యకర్తలను సమన్వయపరుచుకుని ముందుకు సాగుతానని పేర్కొన్నారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యురాలు మొగతడకల లక్ష్మీరామ్ని, సర్పంచ్ కుంట స్వర్ణలత, ఏపూరి దాలయ్య, వార్డు మెంబర్ మొయ్య శివకుమార్, తేలు భరత్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు అధ్యక్షులుగా పాకనాటి శేషుబాబు బీసీ యాదవ్ కులస్తుల్ని అధ్యక్షులుగా ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా మరి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి చిరుకూరి హరిబాబు గారిని ఉపాధ్యక్షులుగా ఎంపిక చేయడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా నుంచి ఆయన ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక చేయడం ఎన్నిక చేయడం జరిగింది. అనివార్య కారణం వల్ల ఆయన కొంచెం రావటం ఆలస్యం అవుతుంది కాబట్టి మన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అట్లాగే మరి కార్యనిర్వాహక కార్యదర్శిగా దండు బాబా, బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి దండు బాబా. అట్లాగే ఇంకో సభ్యుడిగా కాండ్రకోట రాజు ఎస్టీ ఎరుకల కులానికి చెందినటువంటి ఎస్టీ కులస్తులు.
ఏ ముడే ఏ ముడేరా.
అట్లాగే మరో సభ్యుడు పెద్దిరాజు బీసీ యాదవ్ కులస్తులు. అట్లాగే బొన్నాడు బలరాం గారు బీసీ నాయ బ్రాహ్మణ. అంబటి వెంకటేష్ గారు కాపు కులస్తులు. అంబటి వెంకటేష్ గారు ముస్లిం మైనార్టీ నుంచి, అట్లాగే మహిళ నుంచి కూడా మణికుమార్ గారు బీసీ నాయ బ్రాహ్మణ్ నుంచి.
ఏ శేషు ఇటు చూడు ఒకసారి, ఒకసారి ఇటు చూడండి ఒకసారి. ఓకే.
ఒకసారి చూడు బాబీ, చూడు బాబీ. ఓకే ఓకే మురళి.
జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు శ్రీబాబు గారిని చేయాలి, మాజీ అధ్యక్షులు.
గురుగారు, గురుగారు, అయ్యి వెనకున్నా సరే.
బుక్ ఏముంది చూడు, బుక్ ఏముంది
ఇదే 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 ఇదే
సేట్ గారు.
ఆ, ఒకసారి ఒకసారి ఇటు చూడండి. కొద్దిగా వెనక్కున్నా, కొద్దిగా ఒకసారి ఇటు చూడండి ఒకసారి. ఓకే సార్, ఒకసారి ఇటు చూడండి. ఓకే.